Welcome to D Y News. నేను నీలిమా. ముందుగా డీటెయిల్స్.
vikarabad జిల్లా పరిగి మున్సిపల్ కౌన్సిల్ మెంబర్గా పదవ వార్డుకు ముకుంద జోష్ణ నాగేష్లను పార్టీ బలపరిచింది. కాబట్టి కమలం గుర్తుకు ఓటు వేసి ముకుంద జోష్ణ నాగేష్లను అధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
నేను పద్దెనిమిదవ వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీ నుంచి. కనుక అందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నన్ను కౌన్సిలర్గా గెలిపించగలరని కోరుతున్నాను. దీనివల్ల నేను పరిగి పద్దెనిమిదవ వార్డులో ఉన్న సమస్యలన్నింటినీ తీరుస్తానని, రోడ్లు వేయించడానికి కానీ, మెయిన్గా అంగన్వాడీ స్కూళ్ళను అభివృద్ధి పరచడానికి అసలు లేదు భవనము, వాటిని నిర్మించడానికి, రోడ్లను వేయించడానికి, చేపల మార్కెట్కు అభివృద్ధికి కృషి చేస్తానని ఈ విధంగా కోరుకుంటూ కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, నన్ను గెలిపించండి.
పరిగి మున్సిపల్ పద్దెనిమిదవ వార్డులో బీజేపీ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి ముకుంద జ్యోత్స్న నాగేశ్వర్ గారిని గెలిపించాలని ప్రచారం నిర్వహిస్తున్నాం. ఈరోజు చివరి రోజు. ప్రజలకు పద్దెనిమిదవ వార్డు ప్రజలకు అప్పీల్ చేయడం ఏంటంటే, మీరు మీ అమూల్యమైన ఓటును కమలం పువ్వు గుర్తుకు వేసి పద్దెనిమిదవ వార్డు అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నాం. పద్దెనిమిదవ వార్డు అభివృద్ధిలో భాగంగా మున్సిపల్ కౌన్సిల్లోకి జ్యోత్స్న మీరు ఓటు ద్వారా వెళ్తే, ఈరోజు ఇక్కడ ముందు ముందు మార్కెట్లో చూసినట్టయితే వర్షాకాలంలో వరద పారుతుంది. కాబట్టి ఆ వరద నీళ్లు రాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ మురుగునీటి వ్యవస్థ నీట్గా ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా పరిగి పట్టణంలో ఉన్నటువంటి పద్దెనిమిదవ వార్డులో మౌలిక వసతుల కల్పన, రోడ్స్ కానీ సైడ్ డ్రైన్ కానీ వాటిని ఏర్పా మంచిగా చేసే విధంగా కృషి చేస్తాం. అదేవిధంగా వివేకానంద స్టాచ్యూ దగ్గర చేపల మార్కెట్ జరుగుతుంది. ఆ చేపల మార్కెట్ని మార్కెట్లోకి తరలించే విధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపీ గారు నిధులతో మార్కెట్ షెడ్ను ఏర్పాటు చేయడానికి కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, పద్దెనిమిదవ వార్డులో ఏవైతే పెండింగ్లో ఉన్న పనులు రైతు బజార్ కానీ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి, పరి పద్దెనిమిదవ వార్డులో ఉన్నటువంటి ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ పిల్లల విద్యకు అదేవిధంగా ఉపాధికి మేము అండగా ఉంటామని చెప్పేసి, ఈ ప్రజలందరికీ హెల్త్ పరంగా కూడా అన్ని రకాలుగా సహకరిస్తామని తెలియజేస్తూ, మీ అమూల్యమైన ఓటుని సీరియల్ నంబర్ ఒకటి కమలం పువ్వు గుర్తుకు వేసి జ్యోత్స్నా నాగేశ్వర్ గారిని కౌన్సిలర్గా గెలిపించాలని కోరుతున్నాము. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు. జై బీజేపీ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.